ఎక్కడి నుంచి వచ్చావు రోజా? ఇన్నాళ్ళు ఎక్కడికి పోయావు? చెన్నైలో దాక్కున్నావా? ఏంటి ఏపీలో నరకాసుర పాలన సాగుతుందా? TDP ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తుందా? వైసీపీ నేతలు మహిళలపై అక్రమ కేసులు పెడుతున్నారా? రెడ్ బుక్ తో TDP వాళ్ళు రెచ్చిపోతున్నారా? మహిళలను వేధించిన వారి పేర్లు బ్లూ బుక్ లో రాస్తున్నావా? జగన్ 2.0లో వడ్డీతో సహా చెల్లిస్తారా? ఏంటి వాగుడు రోజా? ఆడుదాం ఆంధ్రాలో నొక్కేసిన 100 కోట్లపై ఎంక్వైరీ జరుగుతుంటే మైండ్ ఏమన్నా పోయిందా? ఏదేదో మాట్లాడుతున్నావు. టూరిజం డిపార్ట్మెంట్లో నువ్వు నొక్కేసింది TDP బ్రేక్ దర్శనాల పేరుతో దోచుకుంది కూడా తీస్తున్నారు రోజా. ఆ కేసులు కూడా పెడితే నువ్వు ఏమైపోతావో? జగన్ 2.0 చూపెడతాడా? 1.0 చూపెడితేనే జనం లాగి కొట్టారు. ఆ రీసౌండ్ ఇంకా మీ వాడి చెవుల్లో మోగుతూనే ఉంది. ఇంకెప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. మీరు బెదిరిస్తే బెదిరిపోయే రోజులు ఎప్పుడో పోయాయి రోజా. నోరు అదుపులో పెట్టుకుంటే మీకే మంచిది.